హాయ్, ఇంట్రెస్టింగ్ న్యూస్తో కొత్త కొత్త అప్డేట్స్తో ఎప్పటికప్పుడు మీకు విశేషాలు అందిస్తున్న రివ్యూ రాజాకు స్వాగతం. జియో ఇప్పుడు ఏ మొబైల్లో చూసినా Jio, Jio music, Jio app, Jio TV. ఇంతకుముందు అయోమయం ఎలా ఉండేదో ఇప్పుడు అంతా జియోమయమైంది. అయితే రిలయన్స్ జియో వినియోగదారులకు ఇది షాకింగ్ వార్త. జియోలో మీ డేటా లిమిట్ను అప్గ్రేడ్ చేసుకోండి అంటే ఏదైనా మెసేజ్ మీ మొబైల్కి వస్తే జాగ్రత్తగా వ్యవహరించండి. ఎందుకంటే ఒక్కసారి ఆ మెసేజ్లో ఉన్న లింక్ క్లిక్ చేస్తే చాలు, మీ పర్సనల్ డేటా అంతా హ్యాక్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంది. ప్రస్తుతం జియో యూజర్లు ఇలాంటి మెసేజ్లతో కలవరపడుతున్నారు. రిలయన్స్ జియో వినియోగదారులకు తమ రోజువారీ డేటా డౌన్లోడ్ పరిమితి 1 GB నుంచి 10 GBకి అప్గ్రేడ్ చేసుకునేందుకు ఈ లింక్ మీద క్లిక్ చేయండి అని ఓ లింక్ ఇస్తున్నారు. ఆ లింక్ మీద క్లిక్ చేయగానే వెంటనే phone number, email ID, address వంటి వినియోగదారుడి సమాచారం అడుగుతున్నారు. అన్ని వివరాలు రాబట్టిన తర్వాత ఇక రెండవ స్టెప్లో మీ వాట్సాప్ గ్రూప్లో మిగతా ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి అని అడుగుతుంది. లేదా మీరు జియో డేటాను అప్గ్రేడ్ చేయాలంటే మీరు కనీసం 10 మంది ఫ్రెండ్స్కి దీన్ని షేర్ చేయాలని చెబుతున్నారు. http:/upgrade.jio4g.net అని లింక్ వస్తుంది. ఆ లింక్ పేరుతో అచ్చం జియో కంపెనీ చెందినట్లు ఫేక్ ఆఫర్లకు సైన్ అప్ అవ్వాలని బోల్తా కొట్టించడానికి ప్రయత్నిస్తారు ఫేక్ లింక్స్. ఇలాంటి మెసేజ్ నుండి జాగ్రత్తగా ఉండాలంటూ హెచ్చరిస్తున్నారు సైబర్ నిపుణులు. ఇది ఫేక్ అని జియోతో జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు నిపుణులు. సో జియో ఆఫర్స్కు బెనిఫిట్ అవ్వకుండా బీ అలర్ట్ జియో కస్టమర్స్. ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తుండండి మీ రివ్యూ రాజా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీనిపై మీ విలువైన కామెంట్ పోస్ట్ చేస్తే మరీ సంతోషం. మరిన్ని ఆసక్తికర విషయాల కొరకు వెంటనే సబ్స్క్రైబ్ అవ్వండి మీ రివ్యూ రాజా.